పెద్దకోట పంచాయతీ కొండెబకోట గ్రామానికి 100 మీటర్ల సీసీ రోడ్ పంచాయతీ నిధులతో మంజూరు చేశారు. ఈ సీసీ రోడ్ శంకుస్థాపన చేసి పని మొదలు పెట్టుటకు పంచాయతీ నుంచి sarpanch Shri Annapurnadevi, MPTC Sigaram Sravani, ex sarpanch J Demudu, ward member P Srinu, G Kannadayamma, D Krishnaveni, TDP party president K Ganesh, Pedakota youth committee నాయకులు S Rangunaidu, S E Eswararao, S Shankar, S Satish, Jalada Demudu, J Madhu పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 15 ఫైనాన్స్ నుంచి సీసీ రోడ్డు 100 మీటర్లు, కొండపుకోట రోడ్డుకి 100 మీటర్లు పంచాయతీ తరపున 4 లక్షల రూపాయలు పంచాయతీ నిధుల నుంచి పెట్టడం జరిగింది. నా పేరు సిరగం అన్నపూర్ణాదేవి, పెదకోట పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అలాగే నా తోటి ఈరోజు నా తోటి ఎంపీటీసీ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, గ్రామస్తులు అందరం కలిసి 100 మీటర్ల సీసీ రోడ్డు గురించి తీర్మానించడం జరిగింది. ఇలాగే పంచాయతీ నుంచి ఏ ఒక్క కార్యక్రమం అయినా మేము ఇంకా మంచి అభివృద్ధి చేస్తాము. మేము ఇంతకు ముందు ఒక 100 మీటర్లు ఇచ్చాము పంచాయతీ నిధుల నుంచి. మళ్ళీ కొండుపుకోట గ్రామానికి 100 మీటర్లు ఇంకా ఎక్కువగా డెవలప్ చేయడానికి మేము ఇది చేస్తాము.
రెండు మాటలు చెప్పి మాట్లాడతారు.
నాకు ఇక్కడ అందరికీ నా నమస్కారాలు.
రెండు మాటలు.
సర్పంచ్ గారికి, అలాగే ఎక్స్ సర్పంచ్ గారికి. ఈరోజు ఇక్కడ మన పంచాయతీ నిధుల నుంచి 100 మీటర్లు సీసీ రోడ్డు శాంక్షన్ అయిందండి. 100 మీటర్లు ఈ రోజు మేము ఓపెన్ చేస్తున్నాం. పంచాయతీ డబ్బులు మరి ఏమైనా ఉంటే మరి సర్పంచ్ గారు మళ్ళీ ఇక్కడ ఏదో ఊరికి వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఎక్స్ సర్పంచ్ అలాగే టీడీపీ నాయకులు మాట్లాడతారు. శంకర్ శంకర్
సోదరులకు పెదకోట
శంకర్ శంకర్
సర్పంచ్ అనుపమ దేవి గారికి, ఎంపీటీసీ చేసినటువంటి
శంకర్
గ్రామస్తులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ గ్రామంలో కొండికోటకెళ్ళి రోడ్డు 100 మీటర్లకి సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. అది ఇప్పుడు వర్క్ చేపట్టారు. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కంపల్సరిగా ప్రతి పంచాయతీ గ్రామాల అభివృద్ధి చేయాలన్న దిశగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి కూడా నిధులు మంజూరు చేసి ఉన్నారు. ఆ నిధులకు అనుగుణంగా ఆయా గ్రామాల్లో సీసీ రోడ్లు మొదలెట్టారు. గతంలో ఎంపీటీసీ గారు గ్రామంలో ఒక రోడ్డు చేపట్టారు. అలాగే ఈ రోజు సర్పంచ్ ఆధ్వర్యంలో సర్పంచ్ గారు నిధుల నుంచి ఫోర్టీన్ ఫైనాన్స్ నిధుల నుంచి 100 మీటర్లు కొండికోటకెళ్లే గ్రామంలో 100 మీటర్లు సీసీ రోడ్డు మంజూరు చేస్తున్నారు. ఈ కొండికోట గ్రామానికి ఆ గ్రామం వరకు కూడా ఇంకా చాలా డిస్టెన్స్ ఉంది కాబట్టి అక్కడ కూడా మరి నిధులు మంజూరు చేసి ఈ గ్రామానికి పూర్తిగా రోడ్డు సౌకర్యం కల్పిస్తారని చెప్పేసి ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాను. నా పేరు జంపరంగి దేవుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు. నేను గతంలో సర్పంచ్గా 2 టైం సర్పంచ్ చేసి ఉన్నాను. అందువల్ల మమ్మల్ని కూడా ఆహ్వానించారు. ఆహ్వానించేందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెదకొండ సర్పంచ్ అన్నపూర్ణదేవి మేడం గారికి, అలాగే ఎంపీటీసీ
దగ్గర దగ్గర డెంకులు.
అన్నడు కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేని పరిస్థితి. ఏ అభివృద్ధి జరగాలన్నా మన పంచాయతీలో ఒక మంచి వ్యక్తి ఉంటేనే ఒక వ్యవస్థ బాగుపడుతుందని మనకు తెలుసు. ఏ మంచి పని జరగాలన్నా ఆ వ్యక్తి మంచి అవుతేనే అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఈ పంచాయతీ గ్రాంట్ నుంచి పెద్దకోట పంచాయతీలో కొండకోట గ్రామానికి పంచాయతీ గ్రాంట్ నుంచి ఒక 100 మీటర్లు 4 లక్షల రూపాయలతో మరి గౌరవనీయులు అన్నపూర్ణదేవి గారు మంచి మనస్తత్వంతో ఒక 100 మీటర్లు గ్రాంట్ చేసి కొండకోట గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఒక 100 మీటర్లని సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. కనీసం కొండకోట గ్రామస్తులు కనీసం ఒక 100 మీటర్లు గ్రాంట్ చేశారే కానీ వాళ్ళు కూడా స్పందన లేదు. కనీసం వాళ్ళు గ్రామ ప్రజలు మరి 100 మీటర్లు గ్రాంట్ చేశారు కాబట్టి వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది.
చెప్పాను అన్నయ్య, గోవింద్ కూడా ఫోన్ చేసి.
కనీసం కొండకోట గ్రామస్తులు వచ్చి వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఎంతో స్వాగతంగా మన సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని అభివృద్ధి జరుగుతుంది కాబట్టి వాళ్ళెంతో స్వాగతించి మంచి అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తండోపతండాలుగా వచ్చి స్వాగతించారు.
సరే సరే, అలాగే అలాగే. చెప్పాను, నిన్న చెప్పాను, ఈ రోజు కూడా మరి ఆ ఊరికి వేస్తున్నాం.
కనీసం వాళ్ళు కూడా స్పందన లేదు.
వరద లేదు, ఇది చేసేటప్పుడు కూడా రాలేదు వాళ్ళు.
మరి ఇలాంటి స్పందన లేనప్పుడు మరి డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది?
ఏదో.
ఎలా డెవలప్మెంట్ చేయాలని వాళ్ళకు ఉంటుంది. ఏ మంచి పని జరగాలన్నా గ్రామస్తులు కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఈ 100 మీటర్ల గ్రాంట్ వాళ్ళకి ఇచ్చారు, అది ఎవరికి? ఆ గ్రామానికి అభివృద్ధి జరుగుతుంది. కొండకోట గ్రామస్తులకి మంచి అభివృద్ధి జరుగుతుంది.
శంకరు, ఆ కిందకు ఉన్నారా?
కనీసం వాళ్ళకు కదా, ఏ మంచి పని జరగాలన్నా కనీసం గ్రామస్తులు కూడా వాళ్ళ నుంచి సపోర్ట్ చేయాలి.
హలో, ఉన్నారా? వెళ్తాను. కొండకు పోతారంట.
మరి ఇంత అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మరి మంచి వ్యక్తులను కూడా ముందు ముందు కూడా ఇలాంటి వాళ్ళనే మరి సపోర్ట్ చేసి మంచి అభివృద్ధి పనులు జరగడానికి మనం కూడా సపోర్ట్ చేయాలి.
అనుకున్నారు గారికి.
ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకున్నట్టయితే ముందు తరాలు కూడా మన పంచాయతీ అంతా కూడా డెవలప్మెంట్ అవుతుంది. మరి దీన్ని ఉద్దేశించి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుంటాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెద్దకోట గ్రామ పంచాయతీకి.